పేరెంట్స్కు డిగ్రీ ఉంటేనే పిల్లలకి అడ్మిషన్స్ ఇస్తున్న కొత్త ఇంటర్నేషనల్ స్కూల్స్ అనమాట. ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ నయా ట్రెండ్ అనమాట. ఇది పేరెంట్స్కు డిగ్రీ ఉంటేనే పిల్లలకి అడ్మిషన్ అనమాట. తల్లిదండ్రుల బోధనా సామర్థ్యాన్ని కూడా పరిశీలిస్తున్నారు. నర్సరీ అడ్మిషన్ కూడా మెలికి కూడా ఇలా పెడుతున్నమాట. అంటే మనం పేరెంట్స్ డిగ్రీ ఉంటేనే పిల్లలకి అడ్మిషన్ అనమాట. పేరెంట్స్ టీచింగ్ ఎబిలిటీ టెస్ట్ కూడా పెడుతున్నారు అనమాట. గతంలో కొన్ని విద్యా సంస్థలు అమలు చేసిన వదిలేసిన పేరెంట్స్ టీచింగ్ ఎబిలిటీ టెస్ట్ అంటే తల్లిదండ్రుల బోధనా సామర్థ్య పరీక్ష అనమాట. నూతన విద్యా సంస్థలు ప్రారంభమవుతున్న తరుణంలో మళ్ళీ నిర్వహిస్తున్నారు అనమాట కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్. నూతన విద్యా సంస్థల్లో కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ తల్లిదండ్రులకి జనరల్ నాలెడ్జ్, గణితము, సైన్స్, ఇంగ్లీష్ లాంటి పరీక్షలు ఏర్పాటు చేస్తున్నారు. ఆయా అంశాల్లో నిర్ణీత మార్కులు సాధించిన వారి పిల్లలకే అడ్మిషన్ ఇస్తున్నారు అనమాట. తల్లిదండ్రుల బోధన సంబంధించి పరిశీలించి పిల్లలకి అడ్మిషన్ చేస్తున్నారు ఇంటర్నేషనల్ స్కూల్స్ వాళ్ళు. మనం సినిమాలో చూసినట్టు ఒక స్కూల్ వద్ద తల్లిదండ్రులు పెద్ద క్యూ ఉన్నట్టు, క్యూలో నిల్చున్న ప్రముఖ నటుడు పుస్తకం పట్టుకొని తెగ ప్రిపేర్ అవుతున్నట్టు. ఇదంతా ఎందుకంటే నర్సరీలో తన అమ్మాయికి స్కూల్ అడ్మిషన్ కోసం తమకు పెట్టే టెస్ట్లో తల్లిదండ్రులు పాస్ అయితేనే పిల్లలకు అడ్మిషన్ ఇస్తామని యాజమాన్య కండిషన్ పెడుతుందని చెప్పినట్టు ఇలా మన సినిమాలో చూస్తున్నాం. కానీ ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో పలు ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తుంది. పిల్లలకు అడ్మిషన్ ఇవ్వాలంటే తల్లిదండ్రులు కనీసం డిగ్రీ చదివి ఉండాలని కండిషన్ పెడుతున్నారన్నమాట. రకరకాల కండిషన్తో పాటు లక్షల ఫీజులు కూడా వసూలు చేస్తున్నారు తల్లిదండ్రుల నుంచి. సాధారణంగా ప్రైవేట్ స్కూల్ అడ్మిషన్ ఫీజు కడితే పిల్లలకు తరగతుల వారీగా ప్రవేశం కల్పిస్తుంటారు. కొన్ని కార్పొరేట్ టెక్నో పాఠశాలలు అడ్మిషన్ ఫీజుతో పాటు పిల్లలకు ఎంట్రన్స్ టెస్టులు నిర్వహించి తీసుకుంటుంటారు. ఈ మేరకు టెస్టులు వచ్చిన మార్కుల ఆధారంగానే వారికి అడ్మిషన్ ఇవ్వడంతో పాటు ఒలింపియాడు, ఐఐటి క్లాసులో అవకాశం కల్పిస్తుంటారు. అయితే గ్రేటర్ పరిధిలోని వివిధ ప్రాంతాల ఇంటర్నేషనల్ స్కూళ్ళు తాజాగా సరికొత్తగా ఈ పద్ధతికి శ్రీకారం చుట్టాయి. తాజాగా కొత్తగా ఈ పద్ధతికి శ్రీకారం చుట్టారు అన్నమాట. నర్సరీ నుంచి పిల్లలను సుశిక్షితంగా తీర్చిదిద్దాలంటే, అంటే నర్సరీ నుంచి పిల్లలను సుశిక్షితులుగా తీర్చిదిద్దాలంటే అందులో తల్లిదండ్రుల పాత్ర కీలకమని భావిస్తున్నారన్నమాట. తల్లిదండ్రులు కూడా సైతం పరీక్షలు నిర్వహించి ఏర్పాటు చేస్తున్నారు ఈ కొత్తగా ఈ స్కూల్స్ వారు, ఇంటర్నేషనల్ స్కూల్స్ వారు. వివిధ సబ్జెక్టులకు సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు ఇచ్చి పేరెంట్స్ ఎబిలిటీని కూడా పరీక్షిస్తున్నారు. తల్లిదండ్రులు ఎవరైనా ఒక డిగ్రీ పాస్ అవ్వాలన్నమాట. లక్షల ఫీజు చెల్లించి సిద్ధంగా ఉన్న తల్లిదండ్రులకు డిగ్రీ అర్హత ఉంటేనే కొన్ని స్కూల్స్ వారు అడ్మిషన్ ఇస్తున్నారు. కనీసం ఇద్దరిలో ఒకరికి డిగ్రీ తప్పనిసరి అని పేర్కొంటున్నారు. 2 రోజుల క్రితం ఎల్బీనగర్ సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా ఇదే విషయం చెప్పారన్నమాట. సమీపంలోని ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్తే తల్లిదండ్రులు ఎవరైనా పరీక్ష రాస్తేనే ప్రవేశం ఇస్తామని చెప్పడంతో వాళ్ళ మిస్సెస్ రాసి అడ్మిషన్ పొందారన్నమాట. ఇలాంటివి మన హైదరాబాద్లో చాలా జరుగుతున్నాయి. అంటే కనీసం డిగ్రీ ఉంటేనే, తల్లిదండ్రులకు డిగ్రీ ఉంటేనే అడ్మిషన్స్ జరుగుతున్నాయి. లక్షల ఫీజు తీసుకున్నా సరే అడ్మిషన్స్ కనీసం ఇద్దరు ఎబిలిటీ టెస్ట్ పెట్టి ఫీ తీసుకుంటారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.